హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తున్న పొలం మా సొంత పొలం అయితే కాదు ఫ్రెండ్స్, మా ఊర్లో వేరే వాళ్ళ పొలం. మేము ఒకతాగ తీసుకొని 2 రోజుల ముందు వరి నాట్లు అనేది వేయించుకున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్టు నా ఛానల్కి ఉంటుందని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye friends.